ఇలా సమ్మర్ వచ్చిందో లేదో అలా మన ఇంటికి అనుకోకుండా వచ్చిన నలుగురు అతిథులని మీకు ఈరోజు చూపిస్తాను. అందులో ఫస్ట్ వన్ వచ్చేసి అలా చెట్టు నుండి కోయగానే ఇలా విరబూసి గుప్పుమని సువాసన ఇచ్చే మల్లెపూలు అలా రావడం, ఇలా నేను పెట్టుకోవడం కూడా అయిపోయిందనమాట. మరి నెక్స్ట్ మన నోటికి ఎంతో స్వీట్ని, బాడీకి ఎంతో హీట్ని చేసే ఫ్రెష్ మ్యాంగోస్. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో, తినడానికి కూడా సూపర్. అండ్ నెక్స్ట్ చెట్టు పైన కాస్తాయి, కోయడానికి కష్టమైన మనం తినడానికి మాత్రం ఎంతో ఇష్టం అండ్ ఈజీగా ఎన్నైనా తినగల తాటి ముంజలు, ఫ్రెష్ తాటి ముంజలు అన్నమాట. చూడండి అలా వెంటనే జర్రున నోట్లో వేసేసామన్నమాట. ఇంకా లాస్ట్ది వచ్చేసి ఇవన్నీ బాడీకి ఏం చేసినా కానీ చల్లగా ఉంచే మట్టి కుండలోని మంచి వాటర్ అనమాట. 3 డేస్ వాటర్లో నానబెట్టి క్లీన్ చేసి మంచిగా డ్రింకింగ్ వాటర్ ఫిల్ చేసి పెట్టుకుంటే ఇవి కనుక తాగామంటే సమ్మర్ సీజన్ అంతా బాడీని ఎంతో కూల్గా ఉంచుతుంది. ఎలా ఉన్న నలుగురు అతిథులు.